ఏం సురేష్ మామ, ఈరోజు మీ అమ్మకాలు వస్తానవా? ఏం పద్నావా, పింఛన్ డబ్బులు ఇచ్చినావా అనేసి వస్తానాడా?
నేను కూడి తినేసిన.
మా అమ్మ ఇంటికాడ ఉన్నదే, ఆవులకి కసువు పోనాది.
టౌన్కి మార్కెట్కి పోతున్నావా? ఈయన కూడా తీసుకోబో.
ఇదేంట్రా అయితే?
మా నాయన గుడ్లు తుక్కుతున్నాడు ఇంటికాడ.
ఒరే, మీ అమ్మని ఎక్కించుకుని ఇంకా షికారు తిరుగుతున్నావు మీ నాయన.
మా అక్క రేపు పోతుంది ఊరికి.
మీ బావ బాగానే ఉన్నాడు కదరా, మీ అక్కని ఎందుకు కొట్టాడురా?
అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
కోడితో కూడా ఎందుకు పోతారా ఆడుకునేదానికి? నువ్వు కానీ చిన్న బిడ్డవే.
ఏందివా, సురేష్ మామకి మళ్ళీ పెళ్లి కావాలంటున్నా? ఒక పెళ్ళం ఉంది సాలదు మావా?
నాయనా, నన్ను వదిలేరా, నాకేం బాగలేదా?
ఏంది పద్మవ్వ అట చూస్తానాడా? పెళ్లి గిల్లి ఏం చేయబాక మామకి, ఉండే బిడ్డలు అన్యాయం అయిపోతారు.
ఆవులకి నీళ్ళు పెట్టను పోతున్నావా? సరే పో.
ఆ పిల్లని చూస్తున్నారు మా నాయనోళ్ళు, తొందరగా చేసుకునేస్తా.
మా ఇంట్లో ఏమీ లేదే.
ఆపండి మా మీరా. అందుకే చోటు మిషన్ పెట్టుకోమనేది. ఓడు అట్టే ఉన్నది, నువ్వు అట్టే ఉన్నది.
మీ ఇంటికాడ చెట్టు నేను ఎప్పుడు పెరికాను మావా?
నీకు నేనేమన్నా చేసినాను రా, నన్ను స్టేషన్ పంపిస్తాను అంటున్నావా?